హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to MSR Jewellers. So last video చూశారు కదా, గివ్ అవే గిఫ్ట్. సో అట్లాగే గివ్ అవేస్ అయితే తీస్తూ ఉంటామన్నమాట. ఓల్డ్ వీడియోస్ ఉన్నాయి కదా, 300 లైక్స్ అయితే కంప్లీట్ చేయండి. సో నేను ఆ లైక్స్ కంప్లీట్ అవ్వగానే వెంటనే అయితే గివ్ అవే అయితే తీస్తానన్నమాట. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోయింటే లైక్ చేసి మీ లైక్ నెంబర్ని అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. గివ్ అవే విన్నర్ దగ్గర ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న స్క్రీన్ షాట్ అలాగే వాళ్ళ లైక్ నెంబరు స్క్రీన్ షాట్ ఉండాలన్నమాట. గివ్ అవే ఇచ్చే ప్రతిసారి ఇవైతే చెక్ చేస్తాము. ఇవైతే ఎవరు మిస్ అవ్వద్దు. గివ్ అవే అయితే ఇంకా మంచి మంచి గిఫ్ట్స్ అయితే ఇస్తామన్నమాట. సో లాస్ట్ గిఫ్ట్ చూసారు కదా, ఎంత మంచి జుమ్కాసో. ఈ వీడియోలో కూడా చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే నేను అప్లోడ్ చేశాను అనమాట. ఇంతకుముందు అప్లోడ్ చేయని కలెక్షన్ అయితే ఈ వీడియోలో ఉంటుంది. ప్రతి వీడియోలో నేను 90% అలాగే అప్లోడ్ చేస్తున్నాను. ఒక 10% మాత్రమే ఎప్పుడూ ఉండే కలెక్షన్ అట్లా అప్లోడ్ చేస్తున్నాను. అండ్ ఈ కంటే మోడల్ ప్రతి వీడియోలో మనకు కనిపిస్తూనే ఉంటుంది. బట్ ఈసారి మాత్రం ఇయర్ రింగ్స్ అనేవి కొంచెం చేంజ్ చేసామన్నమాట. ఇవైతే చాలా అంటే చాలా తక్కువ ప్రైసెస్ అండి. మీరు షిప్పింగ్ ఉంటుందని అయితే అనుకోవద్దు. మన ఛానల్లో వచ్చే ఏ ఐటెంకైనా సరే ఇండియా వైడ్ free shipping అయితే ఉంటుందన్నమాట. అండ్ కొత్త కొత్త మోడల్స్, లేటెస్ట్ డిజైన్స్, ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను ఎప్పటికప్పుడు. వీడియోని అయితే ఎవ్వరూ మిస్ చేయొద్దు. అండ్ మన ఛానల్లో వీడియోస్ అయితే డే బై డే అట్లా వస్తాయి అన్నమాట, డైలీ రావు. నేను షార్ట్స్ మాత్రం డైలీ అప్లోడ్ చేస్తాను. షార్ట్స్కి అయితే మెయిన్ వీడియోని లింక్ చేస్తున్నానండి. లింక్ చేసిన వీడియోస్ని అయితే క్లిక్ చేసి ఫుల్ వీడియో చూడడానికి ట్రై చేయండి. అండ్ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దు, ఎందుకంటే ప్రతి ఒక్క ఐటెంని జస్ట్ 3 సెకండ్స్ are 3.5 seconds మాత్రమే పెట్టామన్నమాట. మీరు కనుక స్కిప్ చేస్తే 3-4 ఐటమ్స్ అనేవి అయితే మిస్ అయిపోతాయి. సో ఎవరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఎందుకంటే లేటెస్ట్ మోడల్స్ ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అనమాట. మీరు చూస్తూనే ఉండొచ్చు. వీడియోలో అయితే చాలా మంచి మంచి కలెక్షన్ అయితే నేను ప్లేస్ చేసినాను విత్ రీజనబుల్ ప్రైసెస్. అలాగే మంచి గివ్ అవేస్ కూడా ఉంటాయి అన్నమాట. ఓల్డ్ వీడియోస్కి 300 లైక్స్ అయితే కంప్లీట్ చేయండి. అండ్ మన దగ్గర ఆల్ టైప్స్ ఆఫ్ jewellery అనేవి అవైలబుల్గా ఉంటుందన్నమాట. అవి క్రిస్టల్స్ అయినా, బీడ్స్ అయినా, పర్ల్ jewellery అయినా, అట్లాగే ఆల్ పాలిషెస్ అనమాట. Gold polish, matte polish, Victorian collection, Victorian mehndi polish, cz collection, ఇట్లా టెంపుల్ jewellery, ట్రెడిషనల్ కలెక్షన్, ఇట్లా ఎనీ టైప్ అనమాట. ఆల్ టైప్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. సో మంచి మంచి కలెక్షన్స్ ఎవరైతే మిస్ చేసుకోవద్దు. ఏదైనా ఐటెం నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి.
అండ్ తర్వాత ఎలా ప్రొసీడ్ అవ్వాలని వాట్సాప్లో మేమైతే మీకు చెప్తాము. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. కొంతమంది రిక్వెస్ట్ చేస్తున్నారు మేము మోసపోయాం అది ఇది అని. మా దగ్గర అట్లా ఏం జరగదన్నమాట. సో ట్రస్టెడ్ కస్టమర్స్ అయితే డైలీ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకుంటూ ఉంటారు. అండ్ ఎవరైతే ఆర్డర్ ప్లేస్ చేసుకుంటున్నారో వాళ్ళందరికీ తెలుసు మా దగ్గర ఐటమ్ ఎట్లా ఉంటుంది అని చెప్పేసి. ఇట్లా సిఓడి ఆప్షన్ అయితే అడగండి, అదైతే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. PhonePe, Google Pay, Amazon Pay, Paytm ఈ 4 అయితే అవైలబుల్ అనమాట. వీటిలో మీరు ఏదైనా పేమెంట్ చేయొచ్చు. నేను ప్రతి వీడియోలో మెన్షన్ చేస్తూ ఉంటాను కదండి, కాంబోస్ మిస్ అవ్వకండి అని. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ కలెక్షన్ అయితే నేను ఫస్ట్ టైం అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అట్లాంటి కాంబోస్ మళ్ళీ మళ్ళీ రావు. సో నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. నేను స్టాక్ కూడా లిమిటెడ్ స్టాక్ అయితే తెప్పించాను. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదైతే సీజెడ్ హారము సూపర్గా ఉందన్నమాట. అసలుకి మంచి సేల్ అయితే అవుతుంది. సో నేను రీస్టాక్ అయితే చేయించాను. అండ్ మన ఛానల్లో నేను 50% కాంబోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఎవరికైనా నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అలాగే ఇది గుట్టపూసలు హారం విత్ మొనాలిసా బీట్స్ అనమాట. ఇవైతే మంచి కలెక్షన్, నాకు తెలిసి మీరు ఎక్కడ చూసుంటారు కూడా. మంచిగా రీస్టాక్ అయితే చేపించాను. అండ్ ఎవరికైనా నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అండ్ ఇంకొక రిక్వెస్ట్ అండి, మీరు చేసే ప్రతి ఒక్క లైక్ కూడా మాకు చాలా ఎంకరేజ్మెంట్ని ఇస్తుంది అనమాట. ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టాలి, మంచి మంచి కలెక్షన్ అప్లోడ్ చేయాలి అని మాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా బీట్స్ సెట్, ఇది కూడా చాలా మంచిగా సేల్ అయితే అవుతుందన్నమాట. రన్నింగ్లో ఉన్న మోడల్ ఎవరైతే మిస్ అవ్వద్దు. ఏదైనా ఐటమ్ నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా నెంబర్ 7013080779, ఆ నెంబర్కి అయితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. మేమైతే మ్యాక్సిమం వెంటనే అయితే రిప్లై ఇస్తాము. మేబీ కొంచెం అటు ఇటు లేట్ అయితే ఒక 10-15 మినిట్స్ అయితే లేట్ అవ్వచ్చు, బట్ రిప్లైస్ అయితే వెంటనే అయితే వస్తాయండి. ఎవరు కూడా డిలే ఉంటుందని అయితే అనుకోవద్దు. And one more important thing, black beads అండి. బ్లాక్ బీడ్స్ అయితే నన్ను కలెక్షన్ ఇంకా పెట్టండి పెట్టండి అని అయితే నాకు మెసేజ్లు వస్తున్నాయి. సో మ్యాక్సిమం నాకు వీలైనంత వరకు నేను అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోస్లో ఇంకా మంచి కలెక్షన్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాం అన్నమాట. నేను చెప్పాను కదా, మ్యాక్సిమం 90% 80% న్యూ స్టాకే నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను వీడియోస్లో. ఒక 10-20% మాత్రం ఎప్పుడూ రన్నింగ్లో ఉన్న మోడల్స్ అట్లా చేస్తూ ఉంటాను అనమాట. మ్యాక్సిమం trending కలెక్షన్ అయితే ఉంటాయి వీడియోస్లో, అవైతే ఎవరు మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఒక వీడియో మిస్ అయితే నెక్స్ట్ వీడియోలో ఆ ఐటమ్స్ కనిపించడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట.
చాలా తక్కువ పాసిబిలిటీ అయితే ఉంది. కలెక్షన్ అనేది వస్తూనే ఉంటుంది కదా. అండ్ వడ్డానమ్స్ అనమాట. ఈ hipbelts చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదైతే మంచిగా సేల్ అవుతుంది అని నేను వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఎవరికైనా నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మేము 4 డేస్ ఆగి తీసుకుంటాం, 5 డేస్ ఆగి తీసుకుంటాం అని అయితే మెసేజ్ చేస్తున్నారు. అట్లా అయితే చెయ్యొద్దు అని నేను చెప్పట్లేదు, బట్ స్టాక్ ఉంటే మేము ఖచ్చితంగా మీకు ఆర్డర్ అయితే ఇస్తాము. స్టాక్ లేకపోతే మేమైతే ఏం చేయలేం కదా. సో నచ్చిన ఐటెంను వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. వెయిట్ చేయించడం అట్లా అయితే ఉంచుకోకండి. ఉంటే ఖచ్చితంగా మేము మీకు ఆ ఐటెంని అయితే ఇస్తామన్నమాట, లేకపోతే ఏం చేయలేము కదా. సో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే వీడియోని అయితే లైక్ చేయండి. మీ లైక్ నెంబర్ని అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ బ్రైడల్ కలెక్షన్ అనమాట. ఇప్పుడిప్పుడే నేను పోస్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాను. కలెక్షన్ మంచిగా ఉంటే మాత్రం పోస్ట్ అయితే చేస్తాను అనమాట. నచ్చితే మాత్రం ఎవరు అయితే మిస్ చేసుకోవద్దు. అండ్ ప్రైజెస్ కూడా కొంతమంది తక్కువ అట్లా అడుగుతున్నారు అనమాట. నేను స్క్రీన్ మీద మెన్షన్ చేసేదే లో ప్రైస్ అండి. దాంట్లో కూడా మళ్ళీ మీరు తగ్గించమంటే మాకే లాస్ అనమాట. నేను మీకు చెప్తున్నాను కదా ప్రతి వీడియోలో, కంపేర్ చేసుకొని అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి అని. సో అది మీ ఇష్టము, నచ్చితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. డౌట్గా ఉంటే మాత్రం మీరు ఆలోచించుకోండి, అంతేగాని మాకు ఆర్డర్ ఇచ్చేటప్పుడు అట్లా మాట్లాడొద్దు అనమాట. మ్యాక్సిమం నేనైతే ఇస్తున్నాను, అట్లేం చేయట్లేదు. సో ప్రైస్ తగ్గించండి అని స్పెషల్గా అడగొద్దు. ఈ వీడియోలో అయితే నేను మిక్స్డ్ కలెక్షన్ అయితే పోస్ట్ చేశాను అనమాట. ఆల్ టైప్స్ ఉన్నాయి. సో స్పెషల్గా ఒకటి అని లేకుండా ఆల్ కలెక్షన్ ఉన్నాయి. అన్ని ట్రెండింగ్ మోడల్సే, ట్రెండ్ అవుతున్నవే, లేటెస్ట్ డిజైన్స్ అనమాట. ఎవరైతే మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే కొన్ని కొన్ని ఐటమ్స్ రీస్టాక్ చేయించడానికి మాకు టైం పడుతుంది. సో ఆ మెటీరియల్ అంతా తెప్పించుకొని మ్యానుఫ్యాక్చరర్ తోటి మ్యానుఫ్యాక్చరింగ్ చేయించాలంటే టైం అనేది పడుతూ ఉంటుందన్నమాట. పాత స్టాక్ ఉంటుంది, మళ్ళీ కస్టమర్స్ అడిగే వాటిని రీస్టాక్ చేయిస్తూ ఉండాలి. సో మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, మాకు ఈ ఐటమ్ నచ్చింది అని చెప్పేసి. సో దాని ద్వారా ఏంటంటే మాకు ఎలాంటి స్టాక్ని రీస్టాక్ చేయించాలి అన్న క్లారిటీ అయితే వస్తుందన్నమాట. నేనైతే ప్రెసెంట్ ఆఫ్లైన్లో సేల్ అవుతున్నవి ఆన్లైన్లో అయితే పెడుతున్నాను. ఆఫర్స్ని అయితే ఎవరు మిస్ అవ్వకండి, ఎందుకంటే ఆఫర్లో పెట్టే ఐటమ్స్ అన్నీ మంచి ఐటమ్స్ తక్కువ ప్రైస్కి పెడుతున్నాం కదా. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా రామ్ దర్బార్ సెట్, ఇదైతే చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉన్న మోడల్. ఈ పాలిష్ మళ్ళీ మళ్ళీ రాదనమాట, యాంటిక్ పాలిష్ లాగా ఉంటుంది. సో ఇవైతే మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. రీజనబుల్ ప్రైసెసే అండి, ఎక్కువేమి కాదు. అండ్ free shipping ఉంటుంది. ఇండియా మొత్తం ఓవరాల్ ఇండియా free shipping అయితే ఉంటుంది.
అట్లా ఏముండదు. అంటే షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఛార్జెస్ అట్లా ఏముండవు అనమాట. స్క్రీన్ మీద కనిపించే కాస్ట్కే మేము ఐటమ్ని అయితే మీకు ఇస్తాము, అందులో అయితే డౌట్ పడాల్సిన పని లేదు. సో తర్వాత ఎక్స్ట్రా చెప్పడం అట్లా ఏమి ఉండదు అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదైతే కంప్లీట్ ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. ఇదైతే చాలా బాగుంటుంది. మీరు పిల్లలైనా వేసుకోవచ్చు, కిడ్స్ వేర్ కమ్ అడల్ట్స్ కూడా యూస్ చేయొచ్చు అనమాట. ఎవరికైనా నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబరే అనమాట. మ్యాక్సిమం వాట్సాప్ చాట్ చేయడానికి అయితే ట్రై చేయండి, లేదు అనుకుంటే కాల్ చేయొచ్చు. నేను కాల్స్ అయితే అటెంప్ట్ చేస్తున్నాను, ఏవి అటెంప్ట్ చేయకుండా అయితే ఉంచట్లేదు. ఇన్ కేస్ 1-2 అయితే మిస్ అయ్యాయి, అవి నేను ఫోన్ చూడలేదన్నమాట, బయట ఉండడం వల్ల చూసుకోలేదు. ఇవైతే ట్రెండింగ్ బీడ్స్ మోడల్. అండ్ ప్రతి వీడియోలో బీడ్స్ కలెక్షన్ అయితే నేను పెడుతూనే ఉన్నాను అనమాట, ఏదో ఒక మోడల్. సో ఈసారి అయితే ఇట్లా పెట్టాను. ఎవరికైనా నచ్చితే వెంటనే అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, తర్వాత తీసుకుందాము అని వెయిట్ చేయొద్దు అనమాట. మ్యాక్సిమం నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి, లేట్ అయితే చేసుకోకండి. ఎందుకంటే స్టాక్ అనేది మళ్ళీ మళ్ళీ అవ్వడం కొంచెం కష్టం అనమాట. ఎందుకంటే ట్రెండింగ్ మోడల్స్ అనేవి డైలీ అప్డేట్ అయితే అవుతూనే ఉంటాయి కదా. సో ట్రెండింగ్ మోడల్స్ని మేము అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాము. ఎవరైనా మళ్ళీ మళ్ళీ అడుగుతుంటే అప్పుడు ఓల్డ్ స్టాక్ని అయితే రీస్టాక్ చేయిస్తాము. ప్రెసెంట్ అయితే ఉన్న స్టాక్ అండ్ ట్రెండింగ్లో ఉన్న స్టాక్ని మేము ఎక్కువ పోస్ట్ చేస్తామన్నమాట. ఎవరు అయితే ఆఫర్స్ని అయితే మిస్ అవ్వద్దు. అండ్ బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే మన దగ్గర లాట్ ఆఫ్ కలెక్షన్ అనమాట. చాలా అంటే చాలా కలెక్షన్ ఉంది. ప్రతి వీడియోలో నేనైతే పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఇది గోల్డ్ పాలిష్ విక్టోరియన్ లక్ష్మీదేవి కంటె మోడల్ అనమాట. ఇదైతే ఫుల్ ట్రెండింగ్లో ఉన్న మోడల్. నేను ప్రతి వీడియోలో అదైతే పోస్ట్ చేస్తూనే ఉన్నాను. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ పర్ల్ హారము, ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అండ్ నీట్గా ఉంటుంది, డీసెంట్గా అనిపిస్తుంది. ఇది శారీస్ మీద అయినా వేర్ చేయొచ్చు, డ్రెస్సెస్ మీద అయినా వేర్ చేయొచ్చు. బట్ శారీస్ మీద ఇంకా మంచి లుక్ ఉంటుంది అనమాట. అండ్ చూస్తున్నారు కదా, ఇదైతే బ్లాక్ థ్రెడ్ మోడల్. ఇవైతే నేను ఓల్డ్ వీడియోస్లో అయితే ఎక్కువ పోస్ట్ చేశాను, బట్ ఇప్పుడు కొత్తగా వచ్చిందని చెప్పేసి ఒక ఐటమ్ని అయితే అట్లా వీడియోలో పెట్టాను. ఎవరికైనా నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. Black beads collection lot of collection ఉందని చెప్పాను కదా. సో ప్రతి వీడియోలో బ్లాక్ బీడ్స్ అనేవి నేను అప్లోడ్ చేస్తూనే ఉన్నాను అనమాట. మీకు ఒకే వీడియోలో అన్ని కలెక్షన్స్ దొరకాలంటే దొరకవు. మీరు కనుక మన కలెక్షన్ చూడాలంటే మ్యాక్సిమం అన్ని వీడియోలు స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్క వీడియోలో ఓన్లీ 3 సెకండ్స్, 3.5 సెకండ్స్, కొన్ని కొన్ని వీడియోస్లో అయితే ఓన్లీ 2 సెకండ్స్ మాత్రమే ప్లేస్ చేశాను అనమాట ప్రతి ఒక్క ఐటెంని. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ ఆఫర్స్ని అయితే ఎవ్వరూ మిస్ అవ్వద్దు.
మన ఛానల్లో ప్రతి ఒక్క ఐటెంకి ఫ్రీ షిప్పింగే ఉంటుందన్నమాట. So thank you so much మీ సపోర్ట్కి. Thanks a lot.